ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల శంఖారావం ప్రారంభం జరుగుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రచార గోడ పత్రికలను ఆయన ఆవిష్కరించారు. కావలి నియోజకవర్గంలో మే పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మార్చి ఇరవై ఎనిమిది నుంచి చెన్నైపాలెం పంచాయతీలోని నందిమ్మపురం నుంచి ఎన్నికల ప్రకారం నిర్వహిస్తున్నట్లు ప్రారంభిస్తున్నట్లుగా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తున్న ప్రచార కార్యక్రమం నందిమ్మపురం నుంచి ప్రారంభించడం ఆనవాయితీగా జరుగుతుందని అన్నారు. ప్రచార కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి పాల్గొంటారని, కావలి నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
గారికి కూడా ఒక హెచ్చరిక, మీరు మా బోగోలు మండలంలో అమాయక ప్రజల్ని కొంతమంది శక్తులు మీ దగ్గర తీసుకొస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి తెలీదు. ఈయన పేరు సేవందిరి రామయ్య. ఈయన కావలకు వస్తుంటే మార్గ మధ్యంలో మోటార్ సైకిల్ ఎక్కించుకుని పోవడం జరిగింది. ఈయన కుటుంబ సభ్యులంతా ఇరవై మంది దాకా ఉన్నారు. ఇలాగనే గత ఇరవై రోజుల కింద కూడా ఉదయగిరి దేవదానాన్ని కూడా మాయ మాటలు చెప్పి ఎక్స్ సర్పంచ్ని తీసుకొచ్చి మీ దగ్గర కండ వేయించారు. మీరు మాయ మాటలకు మోసపోతున్నారు. మీకు నియోజకవర్గంలో డిపాజిట్లు కూడా రావు. మీరు మీ దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అలాంటి వాళ్ళు ఉన్నారు మీ దగ్గర. మీ నిజమైన నాయకులైతే ఇలాంటి ప్రలోభాలకు లొంగొద్దు. మా యొక్క పేద ప్రజలైనటువంటి అమాయకులు తీసుకొచ్చి మీ దగ్గర కండవలు వేయించినంత మాత్రాన ఏ ఒక్క ఓటరు కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు. మీరు ఇది గమనించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మన కావలి నియోజకవర్గంలో రేపు మే పదమూడు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి నందింపురం నుంచి ప్రచార కార్యక్రమం మొదలు పెడుతున్నాము. ఎప్పటి నుంచో కూడా ఆనవాయితీగా వస్తున్న ఆ కార్యక్రమాన్ని ప్రతి ప్రతిసారి కూడా మన ఈశాన్యంలో ఉన్న చెన్నాయిపాలెం పంచాయతీ నందిమ్మపురం నుంచి ప్రారంభించడం ఆచారం. అదేవిధంగా ఇప్పుడు కూడా అదే కార్యక్రమాన్ని అక్కడి నుంచే ప్రారంభిస్తున్న సందర్భంగా ముఖ్యంగా నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ, కార్యకర్తలందరూ, వైఎస్ఆర్ అభిమానులందరూ, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులందరూ ఈరోజు జగనన్న ఈరోజు పేద ప్రజలకి ఇస్తున్న పథకాలు అందుకున్న ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఆశీర్వదించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అంతా కూడా పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. వస్తే.
మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు, రెండు సార్లు మీ అభిమానంతో నేను ఎమ్మెల్యేగా గెలవటమే కాకుండా మన nellore జిల్లాలో ఎంపీలను కూడా గెలిపించిన ఘనత మీ అందరిది. ఈరోజు ఆ విధంగా మీరు మా మీద ఉన్న నమ్మకంతో గెలిపించినందుకు గాను ఈరోజు అటు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటకి కట్టుబడి ప్రతి ఒక్క పేదవానికి కూడా పథకాలు అందజేయగా, లబ్ధి చేకూరగా, ఎప్పుడైతే పేదవాడి ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుందో, బాగుపడుతుందో అప్పుడే మన రాష్ట్రం అభివృద్ధి చెందదని ఒక పక్క సంక్షేమ పథకాలు, ఒక పక్క వాళ్ళ బిడ్డని చదివించే బాధ్యత, ఒక పక్క రైతాంగానికి సంబంధించిన ప్రాజెక్ట్స్, ఒక పక్క పేదల యొక్క ఆరోగ్యానికి సంబంధించిన హాస్పిటల్స్, ఇవన్నీ కూడా అభివృద్ధి చేయడమే కాకుండా రాష్ట్రాన్ని బలోపేతం చేసేదానికి ఈరోజు అనేక పోర్టులు కావచ్చు, ఫిషింగ్ హార్బర్స్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదని గర్వంగా తెలియజేస్తున్నాం. దాదాపు ఈరోజు సంక్షేమ పథకాల ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా ఈరోజు దాదాపు పదకొండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క గ్రామంలో కూడా అనేక పథకాల ద్వారా అమ్మఒడి కావచ్చు, సున్నా వడ్డీ కావచ్చు, పెన్షన్ కార్డు కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, బీమా కావచ్చు, కళ్యాణ వస్తు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఉచిత పంట బీమా కావచ్చు, వసతి దీవెన కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, గౌరవ వేతనం కావచ్చు, అత్యధిక గౌరవ వేతనం కావచ్చు, మత్స్యకార భరోసా కావచ్చు, కాపు నేస్తం కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, వాహన మిత్ర కావచ్చు, ఈ విధంగా ప్రతి ఒక్క పథకాన్ని పేదవాళ్ళకి అందించిన నాయకుడు, ముఖ్యమంత్రి ఎవరైనా ఈ భారతదేశంలో ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారని ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాం. ఒక పక్క డైరెక్ట్ బెనిఫిట్స్, ఇంకొక పక్క మన నియోజకవర్గంలో మనకు సంబంధించిన సీసీ రోడ్స్ కావచ్చు, సచివాలయ భవనాలు కావచ్చు, నాడు నేడు ద్వారా స్కూల్స్ కావచ్చు, అదేవిధంగా చిల్డ్రన్ సెంటర్స్ కావచ్చు, అగ్రికల్చర్ ఫిషరీస్ ల్యాబ్ కావచ్చు, ఈ విధ ఈ విధంగా అనేక రోడ్స్, చెరువులు, ఆర్ఎండ్బికి సంబంధించిన రోడ్స్, ఈ విధంగా ప్రతి ఒక్కటి ఎలక్ట్రిక్కి సంబంధించి ట్రాన్స్ఫార్మర్స్, ఈ విధంగా డైరెక్ట్గా ఒక పక్క ఫిషింగ్ హార్బర్, ఒక పక్క Ramayapatnam port, national highway, Dutturu highway, మన దుత్తూరు నుంచి ఉదయగిరికి హైవే, అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామానికి నీళ్లు, ఇవన్నీ కూడా దాదాపు పద్నాలుగు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు. అంటే ఒక్క కావలి నియోజకవర్గానికి దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాం.
పేదవారికి ఇల్లు కావలి నియోజకవర్గంలో దాదాపు ఇరవై ఐదు వేల ఇల్లు ఇచ్చిన ఘనత అక్కచెల్లెమ్మకి ఎవరిదైనా ఉందంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తెలియజేస్తాను. దాదాపు దగదర్తి మండలంలో రెండు వేల ఇరవై ఇరవై పైచీలకు ఈరోజు ఇళ్ల స్థలాలు ఇవ్వకపోతే వాటిని ఆపి ఈరోజు తెలుగుదేశం నాయకులు ఏ విధంగా అక్క చెల్లెమ్మని ఇబ్బంది పెట్టారో దగదర్తి మండల ప్రజలు వారిని అడిగితే తెలుసుద్ది. వేసిన రేవటిని సైతం కేసు వేసి ఆపేసిన నీచ సంస్కృతి తెలుగుదేశం నాయకులు సిగ్గులేని వారిని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే పేదవానికి ఇస్తే తెలుగుదేశం నాయకుడికి కడుపు మంట, అభివృద్ధి చెందితే తెలుగుదేశం నాయకుడికి కడుపు మంట, ఈరోజు ఫిషింగ్ హార్బర్ వస్తే కడుపు మంట తెలుగుదేశం వారికి, రామాయపట్నం పోర్టు వస్తే కడుపు మంట ఈరోజు తెలుగుదేశం వారికి. కాబట్టి ట్రంక్ రోడ్ అభివృద్ధి అవుతుంటే ఈరోజు అది కూడా చూసి ఓవైన తనం తెలుగుదేశం వారికి. ముసునూరు కాడ తొమ్మిది వేల సైట్లు ఇస్తుంటే దాని మీద ఏ విధంగా అపోహలు నా మీద నింద వేశారో అది కావలి ప్రజలందరికీ ఈరోజు అక్క చెల్లెమ్మలు ఎవరైతే తీసుకున్నారో వారందరికీ కూడా తెలుసు. అంటే ఈరోజు అభివృద్ధి అనేది తెలుగుదేశం ప్రభుత్వం ఎట్టా చేయరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంటే చేయనీరు కడుపు మంట. ఇది తెలుగుదేశం యొక్క సంస్కృతి. ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు మా నాయకుడు ఒకటే చెప్తున్నాడు, మేమిచ్చిన పథకాలు పేద ప్రజలకి అందాయంటే మా నుంచి లబ్ధి చేకూరి ఉంటే ఈరోజు మా పార్టీకి ఓటు వేయండి అని అడిగిన దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు అనేక హామీలు ఇచ్చారు, దాదాపు ఆరు వందల హామీలు ఇచ్చారు. దమ్ము ధైర్యం ఉంటే నేను ఇచ్చిన హామీలన్నీ నేను నెరవేర్చాను, మీకు అంది ఉంటే నాకు ఓటు వేయండి అనే దమ్ముంటే ఈరోజు చంద్రబాబు నాయుడిని అడగమని చెప్పండి అని చెప్తున్నాం. ఈరోజు తెలుగుదేశం నాయకుడు గారు చెప్తున్నాం, మీ అందరి కథ మీ అందరి భాగవతం ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు మళ్ళీ వస్తారు, అది చేస్తా ఇది చేస్తా ఈ అది చేస్తా అని హామీ ఇస్తారు. ఏ ఒక్కటి చేయరు బాబు, మీరు మీరు సిరాపకాకే పరిమితం అవుతారు, ఒట్టి మాటలకే పరిమితం అవుతారు. మీది మాటల ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేతగా చూపించే వ్యక్తి. ఈరోజు చెప్పినవి చెప్పినట్టు చేసిన వ్యక్తి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేస్తున్నారు.